పోలవరం లిఫ్ట్కు సంబంధించి దాని ప్రయోజనాలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలు, దాని ప్రయోజనాలు, ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రాజెక్టు, దానివల్ల ప్రయోజనాలు, ఈ రెండింటిని జగన్ పీరియడ్లో తీసుకున్న నిర్ణయం, దాని ప్రయోజనాలు వర్సెస్ ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, దాని ప్రభావం, ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటూ డాక్టర్ కె శ్రీనివాస్ వర్మ అనే ఒక సీనియర్ జర్నలిస్టు పెట్టినటువంటి ఒక పోస్ట్, ఒక వరుసగా చేసుకుంటూ చేస్తూ వెళ్ళినటువంటి ట్వీట్లు ఏవైతే ఉంటాయో సవివరంగా ప్రతిదీ కూడా చాలా క్లియర్ కట్గా తను వివరించుకుంటూ వెళ్ళారు. పది నిమిషాల టైం కేటాయించుకుంటే ప్రతి ఒక్కరికి కూడా అవగాహన వస్తుంది, అవగాహన పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఆయన పెట్టినటువంటి ట్వీట్లు యథావిధిగా మనం చూసుకుంటూ వెళ్తే, పోలవరం లిఫ్ట్ ఈ ప్రాజెక్టు గురించి చాలామందికి తెలియకపోవచ్చు. కానీ పోలవరం ప్రాజెక్టుకు అనుబంధంగా గత శ్రీ వైఎస్ జగన్ ప్రభుత్వం చేపట్టిన పోలవరం లిఫ్టుకు అయ్యే ఖర్చు తక్కువ, ప్రయోజనం మాత్రం చాలా ఎక్కువ. అది ఎలా సాధ్యం? ఈ పోలవరం లిఫ్ట్ ప్రాజెక్టు స్వరూపం ఏమిటి అనే విషయాన్ని ఈ థ్రెడ్లో నేను వివరించాను అనుకొని ఆయన మొదలెట్టారు. అన్ని వివరాలతోటి కొన్ని వీడియోలు తీశారు, చాలా పెద్దగా. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వ నిధులతో గోదావరి నదిపై నిర్మిస్తున్న పోలవరం ప్రాజెక్టు ద్వారా మూడు వందల ఇరవై రెండు పాయింట్ ఏడు మూడు టీఎంసీల గోదావరి జలాలను వినియోగంలోకి తీసుకురావడం జరుగుతుంది. అయితే నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు టీఎంసీల పూర్తి నీటి నిల్వ సామర్థ్యంతో నిర్మిస్తున్న పోలవరం ప్రాజెక్టు జలాశయంలోని నీరు R L plus thirty five point five మీటర్ల మట్టానికి పైన ఉంటేనే జలాశయం నుండి గోదావరి నీరు పోలవరం కుడి మరియు ఎడమ ప్రధాన కాలువల్లోకి వెళ్తుంది. జలాశయంలోని నీరు R L plus thirty five point five మీటర్ల మట్టం కంటే దిగువకు చేరినప్పుడు అది డెడ్ స్టోరేజ్గా జలాశయంలోనే ఉండిపోతుంది. వర్షాకాలం నాలుగు నెలల్లో కుడి ఎడమ ప్రధాన కాల్వలకు పోలవరం జలాశయం నుంచి నీరు పుష్కలంగా అందుతుంది. కానీ మిగతా కాలంలో రిజర్వాయర్లో నీరు డెడ్ స్టోరేజ్కు చేరినప్పుడు ఆ డెడ్ స్టోరేజ్ నీటిని కూడా పరిమిత మట్టానికి లోబడి ఎత్తిపోతల ద్వారా పోలవరం రైట్ మెయిన్ కెనాల్లోనికి సరఫరా చేసేందుకు పోలవరం లిఫ్ట్ ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టారు. అర్థమైందా? దీనికోసం ఆర్ఎల్ ప్లస్ పదిహేడు మీటర్ల మట్టంతో ఉన్న అప్రోచ్ ఛానల్ కుడివైపు నుండి ఆర్ఎల్ ప్లస్ ట్వంటీ సెవెన్ మీటర్ల బెడ్ లెవెల్తో పోలవరం లిఫ్ట్ సర్జ్ పూల్ వరకు అప్రోచ్ ఛానల్ తవ్వి అక్కడ నుంచి పంపింగ్ స్టేషన్ ఫోర్ బే వరకు తీసుకువచ్చి అక్కడ ఆర్ఎల్ ప్లస్ థర్టీ టూ మీటర్ల లెవెల్ కంటే పైనున్న నీటిని పద్నాలుగు మోటార్ పంపుల ద్వారా ఈ క్రింది పిక్కులో కనిపిస్తున్న హెగ్ హెడ్ రెగ్యులేటర్ డౌన్ స్ట్రీమ్కి ఎత్తిపోస్తారు. ఈ పోలవరం లిఫ్ట్ ద్వారా నీటిని లిఫ్ట్ చేసేది ఆర్ఎల్ ప్లస్ థర్టీ టూ మీటర్ల నుండి R L plus thirty five point five మీటర్లకు. కాబట్టి దీనికోసం అమర్చే మోటార్లు, పంపులతో పాటు విద్యుత్ ఖర్చులు కూడా ఎక్కువగా ఉండవు. దీనికోసం ఈ క్రింది పిక్కులో ఉన్న కొండలో ఆరు మీటర్ల వ్యాసంతో పద్నాలుగు టన్నెల్ ట్యూబ్స్ను ఏర్పాటు చేసి ఈ కొండ అవతల ఉన్న దేవరగొందిలో హెడ్ రెగ్యులేటర్ డౌన్ స్ట్రీమ్ వైపున నీరు పడేలా చేస్తారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. పోలవరం రిజర్వాయర్ నుంచి గోదావరి నీరు హెడ్ రెగ్యులేటర్ దాటిన తర్వాత నేరుగా రైట్ మెయిన్ కెనాల్లోకి ప్రవేశించదు. రైట్ సైడ్ హెడ్ రెగ్యులేటర్కు రైట్ మెయిన్ కెనాల్కు మధ్యలో మూడు మినీ రిజర్వాయర్లు ఉన్నాయి. రిజర్వాయర్ నుంచి గోదావరి నీరు హెడ్ రెగ్యులేటర్ దాటి దేవరగొందిలోకి చేరుతుంది. అక్కడ నుండి మరో కొండలో తవ్విన ట్విన్ టన్నల్స్ ద్వారా మామిడి గొంతులోకి నీరు ప్రవేశిస్తుంది. మళ్ళీ అక్కడ నుండి మరో కొండలో తవ్విన మరో ట్విన్ టన్నల్స్ ద్వారా తోటగొందిలోకి వచ్చిన తర్వాత ఆ తోటగొంది చివరలో ఏర్పాటు చేసిన ఆఫ్టెక్ రెగ్యులేటర్ దాటి పోలవరం కుడి ప్రధాన కాలువలోకి నీరు ప్రవేశిస్తుంది. ఈ వివరాలన్నీ చెప్పడానికి కారణం, ఒకసారి పోలవరం ప్రాజెక్టు పూర్తయి రిజర్వాయర్లో నీరు నిల్వ మొదలుపెట్టిన తర్వాత పైన వివరించిన ఒక ఇంట్రికేట్ సిస్టంతో కూడిన పరిస్థితుల్లో పోలవరం లిఫ్టుని నిర్మాణం చేయడం అనేది కష్టం. అందుకే కారణాలు ఏవైనా పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన జాప్యాన్ని అత్యంత ప్రయోజకరమైన ఈ పోలవరం లిఫ్ట్ నిర్మాణానికి ఉపయోగించుకుంటూ గత రాష్ట్ర ప్రభుత్వం దీని నిర్మాణాన్ని చేపట్టింది. ఈ లిఫ్టుతో పాటు పైన పేర్కొన్న రెండు చోట్ల రెండు ట్విన్ టన్నల్స్లో ఒక్కొక్క టన్నల్ సామర్థ్యం పదివేల క్యూసెక్కులు కాగా ఆ ఒక్కొక్క టన్నెల్ సామర్థ్యాన్ని గత రాష్ట్ర జగన్ ప్రభుత్వం పదివేల క్యూసెక్కుల నుండి ఇరవై వేల క్యూసెక్కులకు పెంచి ట్విన్ టన్నెల్స్ నిర్మాణాన్ని సాగించింది.
ఈ ట్విన్ టన్నెల్స్ మొత్తం డిశ్చార్జ్ సామర్థ్యాన్ని ఇరవై వేల క్యూసెక్కుల నుండి నలభై వేల క్యూసెక్కులకు పెంచడం అనేది అత్యంత ముందు చూపుతో కూడుకున్న చర్య. దీనికి మొదటి కారణం పైన వివరించినట్టు ప్రాజెక్టు మొదలైన తర్వాత వీటి సామర్థ్యం పెంచడం అనేది అసాధ్యం. రెండవ కారణం, రైట్ మెయిన్ కెనాల్ సామర్థ్యం పెంచుకోవాలంటే ముందు ఆ కెనాల్కి పోలవరం రిజర్వాయర్ నుండి నీరందించే ఈ ట్విన్ టన్నల్ సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అయితే తక్కువ వ్యయంతో భారీ ప్రయోజనాలను అందించే ఈ పై రెండింటి పనులను కూడా గత రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించి కొంతవరకు చేసినా కేంద్రం ఈ పోలవరం లిఫ్టు మరియు రైట్ సైడ్ జంట సొరంగాల సామర్థ్యం పెంపుపై అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం పోలవరం ప్రాజెక్టును తమ నిధులతో నిర్మిస్తున్నామని, అయితే పోలవరం లిఫ్టు మరియు ట్విన్ టన్నల్ సామర్థ్యం పెంపు పనులు ఒరిజినల్ ప్రాజెక్టులో భాగం కాదని, అందువల్ల వీటి నిర్మాణం తమ బాధ్యత కాదని, కేంద్రం వీటికి ఫండింగ్ ఇవ్వబోదు అని కేంద్రం అభ్యంతరం తెలపగా, అప్పటి జగన్మోహన్ రెడ్డి ఈ రెండు పనులపై కేంద్ర ప్రభుత్వం అంటే అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రెండు పనులపై కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అనుమతులు మంజూరు చేసేందుకు ప్రయత్నిస్తూనే ఉంది. ఒకవేళ అలా కాని ప్రభ పక్షంలో ఏపీ ప్రభుత్వమే వీటి వ్యయాన్ని భరించేందుకు కూడా సిద్ధపడింది. ఈ రెండు పనుల వల్ల ఒరిగే ప్రయోజనం అపారం కనుకనే గత జగన్ ప్రభుత్వం ఈ లిఫ్టు మరియు టన్నెల్స్ సామర్థ్యం పెంపుకు అంతటి ప్రాధాన్యం ఇచ్చింది. అయితే ఇటీవల ఏబీవీ రావు గారు ఈ పోలవరం ఎత్తిపోతల ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ పోలవరం వద్ద నదీ గర్భం నుంచి ఎత్తిపోతల కార్యక్రమం ఎటువంటి పరిస్థితుల్లోనూ శ్రేయస్కరం కాదు. ఏబీవీ రావు అంటే ఏబీ వెంకటేశ్వరరావు. పోలవరం వద్ద నదీ గర్భం నుంచి ఎత్తిపోతల కార్యక్రమం ఎటువంటి పరిస్థితుల్లోనూ శ్రేయస్కరం కాదు, ఎకనామికల్ కాదు, అవసరం కూడా లేదు అని ఒక అభిప్రాయానికి వచ్చామని చెప్పారు. కానీ వారి అభిప్రాయం ఎందుకు సరైనది కాదో కూలంకుషంగా ఇక్కడ వివరించాను. First of all A B Venkateswararao చెప్పినట్లు పోలవరం లిఫ్ట్ ప్రాజెక్టులో గోదావరి నీటిని నదీ గర్భం నుండి ఎత్తిపోయారు. పోలవరం ప్రాజెక్టు వద్ద Godavari main stream bed level అంటే నదీ గర్భం R L plus eight point three two మీటర్లు, గోదావరి నది నుంచి స్పిల్వే వైపు నిర్మించిన approach channel bed level R L plus పదిహేడు మీటర్లు, అక్కడ నుంచి పోలవరం లిఫ్ట్ వైపు తవ్వే approach channel bed level R L plus ఇరవై ఏడు మీటర్లు, ఫైనల్గా అక్కడ నుండి పై పోస్టులలో వివరించినట్లు పోలవరం లిఫ్ట్ ద్వారా ఎత్తిపోసే నీరు ఆర్ఎల్ ప్లస్ థర్టీ టూ మీటర్ల మట్టం పైనుండి మాత్రమే. ఇక పోలవరం లిఫ్ట్ ఎందుకు శ్రేయస్కరం కాదో అర్థం కాదు. ఈ లిఫ్ట్ వల్ల పోలవరం ప్రాజెక్టు దిగువన ధవళేశ్వరం బ్యారేజీ ఆయకట్టైన గోదావరి డెల్టాకు కావలసిన తాగు సాగునీటికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఎందుకంటే స్పిల్వే ద్వారా R L plus twenty five point seven two మీటర్ల మట్టం పై నుండి దిగువకు అంటే ధవళేశ్వరం వైపు నీటిని వదలవచ్చు. లిఫ్ట్ ద్వారా నీటిని కుడి కాలువ వైపు ఎత్తిపోసేది ఆర్ఎల్ ప్లస్ థర్టీ టూ మీటర్ల మట్టం కంటే పైన ఉన్న నీటిని మాత్రమే. అంతేకాక రిజర్వాయర్ నీటిని ఆర్ఎల్ ప్లస్ పదిహేడు పాయింట్ మూడు మీటర్ల మట్టం పైనుంచి కూడా స్పిల్వే పియర్లలో ఏర్పాటు చేసిన పది రిపేర్ స్లూయిస్ల ద్వారా ముప్పై ఐదు వేల మూడు వందల పదహైదు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయవచ్చు. ఏదైనా నీటిపారుదల ప్రాజెక్టు నిర్మాంచ నిర్మించడానికి ఆ ప్రాజెక్టు ఎగువ దిగువ రాష్ట్ర లేదా ప్రాజెక్టుల ప్రయోజనాలను పరిగణలోకి తీసుకొని ముందుకెళ్ళాలి. ఈ కోణంలో ఆలోచించినప్పుడు పోలవరం లిఫ్ట్ అనేది ఎవరికీ ఎటువంటి ఇబ్బంది కలిగించదు. ఇక ఈ పోలవరం లిఫ్ట్ ఎకనామికల్ కాదు అన్నది అవాస్తవమని ఈ క్రింది గణాంకాలు పరిశీలిస్తే క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇదే గోదావరి నదిపై నిర్మించిన కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టు వ్యయం ఎనభై వేల నూట తొంభై కోట్లు, నీటి వినియోగం రెండు వందల నలభై టీఎంసీలు, అంటే ఒక టీఎంసీకి ఆయన ఖర్చు మూడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు విషయానికి వస్తే వ్యయం యాభై ఎనిమిది వేల కోట్లు, నీటి వినియోగం మూడు వందల ఇరవై రెండు టీఎంసీలు, అంటే ఒక టీఎంసీకి అయ్యే ఖర్చు నూట ఎనభై కోట్లు. ప్రతిపాదిత గోదావరి బనకచర్ల ప్రాజెక్టు వ్యయం ఎనభై వేల నూట పన్నెండు కోట్లు, నీటి వినియోగం రెండు వందల టీఎంసీలు, అంటే ఒక టీఎంసీకి అయ్యే ఖర్చు నాలుగు వందల కోట్లు. ఇక పోలవరం లిఫ్ట్ ప్రాజెక్ట్ వ్యయం ఏడు వందల అరవై ఏడు కోట్లు, నీటి వినియోగం నలభై టీఎంసీలు, అంటే ఒక టీఎంసీకి అయ్యే ఖర్చు కేవలం పంతొమ్మిది కోట్లే. జగన్మోహన్ రెడ్డి చాలా విషయాల్లో ఏమైనా ఆలోచిస్తారా నిజంగా? ఒక టీఎంసీకి పంతొమ్మిది కోట్లతోటే, పైన ఎంతో ఒకటి ఒక టీఎంసీకి నాలుగు వందల కోట్లు, మూడు వందల అరవై కోట్లు, మూడు వందల నలభై కోట్లు అంత.
సో ఈ క్రమంలో అసలు ఏ విధంగా ఈ పోలవరం ఎత్తిపోతల ఎకనామికల్ కాదు అని చెప్తున్నారో అర్థం కాదు. ఏదైనా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు ఎకనామికలా కాదా అని నిర్ణయించడానికి ప్రభుత్వాలు ఆ ప్రాజెక్టు యొక్క బెనిఫిట్ కాస్ట్ రేషియోను ప్రాతిపదికగా తీసుకుంటాయి, అంతే కదా. సాధారణంగా ఈ బెనిఫిట్ ఈ బెనిఫిట్ క్యాస్ట్ రేషియో ఒకటి పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ ఉంటేనే సదరు ప్రాజెక్టుకు ప్రభుత్వాలు అనుమతులు ఇస్తాయి. పోలవరం ప్రాజెక్టు యొక్క benefit cost ratio one point సెవెన్గా ఉన్నప్పుడు ఒక టీఎంసీ నీటి వినియోగం కోసం కేవలం పంతొమ్మిది కోట్లు ఖర్చు కాగల పోలవరం ఎత్తిపోతల ప్రాజెక్టు బెనిఫిట్ రేస్ట్ క్యా బెనిఫిట్ కాస్ట్ రేషియో ఎంత ఎక్కువగా ఉంటుందో వేరే చెప్పనక్కర్లేదు కదా. పోలవరం ఎత్తిపోతల ప్రాజెక్టుకు ఉన్నంత అనుకూల బెనిఫిట్ అనుకూల బెనిఫిట్ కాస్ట్ రేషియో భారతదేశంలో మరే ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఉండదన్నది వాస్తవం. అలాంటి మోస్ట్ బెనిఫిషియల్ లిఫ్ట్ ప్రాజెక్టును పక్కన పెట్టడం ఏమాత్రం సమర్థనీయం కాదు. అలాగే ఈ పోలవరం ఎత్తిపోతల అవసరం లేదు అని ఎలా అంటారు? ఈ పోలవరం లిఫ్ట్ ద్వారా మనం గోదావరి నీరు వాడుకునేది కృష్ణానదిలో నీటి కటకట ఏర్పడే నీటి ఎద్దడి కాలంలో. పైగా దీనికోసం అదనపు ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం కూడా లేదు. పోలవరం ప్రాజెక్టు కాలువలే దీనికి ఉపయోగించేది. పోనీ ఇప్పటికే నిర్మించి ఉన్న పట్టిసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును పోలవరం ఎత్తిపోతల ప్రాజెక్టు బదులుగా వాడుకోవచ్చుగా అంటే, ఒకసారి పోలవరం ప్రాజెక్టు జస్ట్ ఏ మూమెంట్ ఎత్తిపోతల ప్రాజెక్ట్ అంటే అంటే పట్టిసీమల ఎత్తిపోతల ప్రాజెక్టును పోలవరం ఎత్తిపోతల ప్రాజెక్టు బదులుగా వాడుకోవచ్చుగా అంటే, ఒకసారి పోలవరం ప్రాజెక్టు పూర్తి ప్రాజెక్టు మొదలైన తర్వాత పట్టిసీమ ఎత్తిపోతలు ఎందుకు పనికిరాదు? ఇది ముమ్మాటికి నిజం. పట్టిసీమ లిఫ్ట్ ఉన్నది పోలవరం ప్రాజెక్టుకు డౌన్ స్ట్రీమ్లో కదా, అందువల్ల పట్టిసీమ లిఫ్ట్ నుండి గోదావరి నీటిని ఎత్తిపోసేందుకు అవసరమైన నీటి లభ్యత ఉండదు. పట్టిసీమకు దిగువన ఉన్న ధవళేశ్వరం బ్యారేజ్ రిజర్వాయర్ గరిష్ట నీటి మట్టం ఆర్ఎల్ పదమూడు పాయింట్ ఆరు నాలుగు మీటర్లు. దానికి గ్రేడియంట్ కలుపుకొని పట్టిసీమ లిఫ్ట్ వద్ద గోదావరి నదిలో నీటి మట్టం ఆర్ఎల్ ప్లస్ పద్నాలుగు మీటర్ల కంటే పైనున్న నీటిని మాత్రమే ఎత్తిపోసేలా పట్టిసీమ లిఫ్ట్ను డిజైన్ చేశారు. దిగువనున్న ధవళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఉన్న పరిమితుల దృష్ట్యా అంతకంటే క్రింది మట్టం నుండి పట్టిసీమ ద్వారా గోదావరి నీటిని పంపు చేసే అవకాశమే లేదు. వర్షాకాలంలో అయితే పట్టిసీమ లిఫ్ట్ వద్ద ఆర్ఎల్ ప్లస్ పద్నాలుగు మీటర్ల కంటే ఎక్కువన నది ప్రవహిస్తుంది కాబట్టి ఆ కాలంలో ఎత్తిపోసుకునే అవకాశం ఉన్న వర్షాకాలంలో పోలవరం జలాశయం నుండే కావలసిన నీరు గ్రావిటీ ద్వారానే సరఫరా అవుతుంది. కాబట్టి ఇంకా పట్టిసీమ లిఫ్ట్ అవసరం అనేది ఉండదు. మిగతా కాలంలో పట్టిసీమ లిఫ్ట్ నుండి పంపింగ్ చేయాలంటే నదిలో నీరుండదు. అందువల్లనే ఆ నీటి కష్టకాలంలో పోలవరం ప్రాజెక్టు జలాశయంలోని డెడ్ స్టోరేజ్ నుండి కుడి కాలువకు నీటిని అందించేందుకు ఈ పోలవరం ఎత్తిపోతలను చేపట్టారు. ఈ ఎత్తిపోతల ద్వారా లిఫ్ట్ చేసేది ఆర్ఎల్ ప్లస్ థర్టీ టూ మీటర్ల నుండి R L plus thirty five point five zero మీటర్ల మధ్య ఉన్న నీరు అయినా ఈ నీటిని ఎత్తిపోసే సమయంలో నది ఎగువ నుండి నెమ్మదిగా నీరు వచ్చి చేరుతుంది. అది ఎలా అంటే వర్షాకాలంలో రిజర్వాయర్లో నీరు R L plus forty point forty five point seven two seven two మీటర్ల వరకు చేరుతుంది కాబట్టి ఆ సమయంలో రిజర్వాయర్ యొక్క బ్యాక్ వాటర్స్ వెంబడి ఇరువైపులా ఉన్న కొన్ని వందల కిలోమీటర్ల కొండలు, గుట్టలు, భూములు రిజర్వాయర్లలో నీటిని పెద్ద ఎత్తున పీల్చుకుంటాయి. అయితే వేసవిలో నీటి మట్టం తగ్గినప్పుడు ఆ రిజర్వాయర్ సైడ్ నేలలు అబ్జార్బ్ చేసుకున్న నీరు ఊట రూపంలో మళ్ళీ రిజర్వాయర్లోకే చేరుతుంది. దీన్నే రిటర్న్ వాటర్ అంటారు. పోలవరం రిజర్వాయర్ పరిధిలో కొన్ని వందల కిలోమీటర్ల వాగులు, వంకలు కూడా ఉన్నాయి. కాబట్టి పోలవరం ప్రాజెక్టు జలాశయానికి ఈ రిటర్న్ వాటర్ కూడా భారీగా వస్తుంది. ఇన్ని సానుకూలతలతో, ప్రయోజనాలతో పాటు అతి తక్కువ వ్యయంతో సమకూర్చుకునే అవకాశం ఉన్న పోలవరం ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేపడతారని ఆశించ ఆశించవచ్చు. పోలవరం ప్రాజెక్టు ఒక మహారత్నం అయితే పోలవరం ఎత్తిపోతల ఓ మినీ రత్నంగా భావించవచ్చు అని. జస్ట్ ఇమాజిన్, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ముందు చూపుతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పోలవరం ప్రాజెక్టు ఈ నిర్మాణంలో ఇది లేకపోయినా ఈ కన్స ఈ ఈ ఫ్రేమ్వర్క్లో తాను వాళ్ళు చేపట్టిండేది. ఒక టీఎంసీకి పంతొమ్మిది కోట్ల ఖర్చు దేశంలో ఎవరికీ సాధ్యం కాదట. అంత మంచిగా ఆలోచించి దాదాపు జగన్ తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా అసలు ముందు చూపుతూ ఉంటాయి. నిజంగా మనం ఆయన ప్రశంసించాలి చాలా విషయాల్లో.